హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఈరోజు ఈ వీడియోలో అయితే నా స్టైల్లో నేను చేసిన క్యాబేజీ శనగపప్పు కూర అయితే చేసినాను. చాలా బాగుంటుంది. మీలో ఎవరికైనా నచ్చిన విధంగా ఉంటే ట్రై చేయండి. ఈ కూర రెసిపీ మీకు నచ్చిన విధంగా ఉంటే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసి ఎలా ఉండేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. మీకు గిడుక నచ్చినట్లుంటే ట్రై చేయండి తప్పకుండా, నచ్చిన వాళ్ళు వదిలేసేయండి. ఓకేనా? ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టేసుకోవాలి. తర్వాత ఆయిల్ అనేది వేసుకోవాలి. 3 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ అనేది కొంచెం బాగా వేడెక్కాలి. వేడెక్కిన తర్వాత 1 స్పూన్ పోపు దినుసులు అయితే వేసుకోవాలి. ఇలాగా 1 స్పూన్ పోపు దినుసులు వేసుకొని పోపు అంతా కాస్త వేగనివ్వాలండి. ఈ పోపు దినుసులు చిటపట అన్నప్పుడు వేగినట్టు మనకు అప్పుడు తెలుస్తుంది. ఇంకా తర్వాత పచ్చిమిర్చి ఒక 3, కరివేపాకు వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత పోపు అనేది ఈ విధంగా పచ్చిమిర్చి కరివేపాకు కాస్త వేగనివ్వాలి. ఇలాగా వేగిన తర్వాత ఇందులో మనం చిన్న మీడియం సైజు ఆనియన్ ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్ ఈ విధంగా కట్ చేసుకొని వేసుకున్న తర్వాత ఆనియన్స్ అనేది కొంచెం బాగా వేగనివ్వాలి. ఆనియన్ ఈ విధంగా కాస్త వేగిన తర్వాత అల్లం పేస్ట్ అయితే 1 స్పూన్ వేసుకుందాము. ఈ అల్లం పేస్ట్ వేసుకున్న తర్వాత కొంచెం పచ్చి వాసన పోయిందాక కాస్త వేగనివ్వాలి. కొంచెం పచ్చి వాసన పోయేదాకా కాస్త వేయించాలి అట్లాగా. ఎందుకంటే అల్లం పేస్ట్ అనేది కొంచెం వేస్తే బాగుంటుంది. అందులో పచ్చి వాసన పోయిందాక కాస్త 5 నిమిషాలన అలాగా వేగనివ్వాలి. తర్వాత క్యాబేజీ వేసుకోవాలి. మనం ఎంత శనగపప్పు నానబెట్టుకున్నామో ముందుగా అంతకంటే కొంచెం ఎక్కువగానే క్యాబేజ్ వేసుకోవాలి. ఇక్కడ క్యాబేజ్ వేసి నేను 2 కప్పులమైన వేసుకున్నాను. ఇలాగా క్యాబేజీ సన్నగా కట్ చేసుకొని ఒకసారి బాగా శుభ్రంగా వాష్ చేసుకొని కుక్కర్లో అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇలాగా బాగా కలుపుకున్న తర్వాత ఇందులో మనము పసుపు వేసుకోవాలి.
ఇందులో మనము ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ పసుపు వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఈ విధంగా బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇప్పుడు ఇలాగ కలుపుకునే తర్వాత మూత అలా పెట్టేసుకోవాలి కుక్కర్కి. కొద్దిసేపు అలాగా ఆయిల్లో కొంచెంసేపు క్యాబేజ్ అనేది కొంచెం బాగా ఉడకనివ్వండి లైట్గా. ఇలాగా మనము మధ్య మధ్యలో ఇలా కాస్త కలుపుతూ ఉండాలి. మూత తీసేసి కలుపుతూ ఉండాలి. క్యాబేజ్ ఏమైనా కొంచెం మాడిపోకుండా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఇందులో మనం కారం అనేది వేసుకోవాలి. ఒక స్పూన్ కారం అయితే వేసుకోవాలి. ఇట్లా కారం వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇలాగా కారం వేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఇందులో శనగపప్పు ఇలా ఒక గంట ముందుగానే నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకోవాలి. ఇప్పుడు శనగపప్పు వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసి కలుపుకుందాము. ఇట్లా ఈ విధంగా ఒకసారి బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకుందాము. ఇలా ఒక 5 నిమిషాలు అలాగా మూత పెట్టేసేయండి. బాగా కలిపిన తర్వాత మూత పెట్టేసేయండి. కొంచెం మనము శనగపప్పు వేసిన కారము ఉప్పు అన్నీ బాగా కలిసేలాగా కలుపుకొని ఒక 5 నిమిషాలు అలాగా మూత పెట్టేసుకొని తర్వాత 5 నిమిషాల తర్వాత మూత తీసేసి ఇప్పుడు మనం ఇందులో ధనియాల పొడి అయితే వేసుకోవాలి. ఇక్కడ ధనియాల పొడి 2 స్పూన్లు కానీ 3 స్పూన్లు కానీ వేసుకోవాలి. వేయించి పెట్టుకున్న ధనియాల పొడి మనము ఇప్పుడు ధనియాలు కొంచెం వేయించుకొని ముందుగానే మిక్సీ పట్టేటప్పుడు ఒక 4-5 వెల్లుల్లిపాయలు వేసుకొని మిక్సీ పట్టుకొని ఫ్లేవర్ చాలా బాగుంటుంది ధనియాల పొడి అలా వెల్లుల్లిపాయలు వేసుకుంటే. ఇలాగా వేయించి పెట్టుకున్న ధనియాల పొడి వేసుకోవాలి. ఇలాగా 2 స్పూన్లు కానీ 3 స్పూన్లు కానీ వేసుకొని ధనియాల పొడి ఒకసారి బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి.
ఇప్పుడు పచ్చి కొబ్బరి మిక్సీ పట్టుకొని పచ్చి కొబ్బరి కానీ ఎండు కొబ్బరి కానీ ఏదో ఒకటి వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పచ్చి కొబ్బరి వేసుకొని ఒక 2 స్పూన్లు కానీ 3 స్పూన్లు కానీ వేసుకొని ఇలాగా బాగా కలుపుకోవాలి. ఇలాగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు వాటర్ అనేది వేసుకుందాము. ఎక్కువ వాటర్ వేసుకోకుండా కొంచెం బాగా గ్రేవీ లాగా చేసుకోవాలి. అంటే ఇక్కడ వాటర్ ఎక్కువ వేసుకోకుండా నేనైతే గ్లాసున్నర వాటర్ అయితే వేసుకున్నాను. ఎక్కువ వాటర్ వేసేస్తే కొంచెం పల్చగా వస్తుంది. కొంచెం గ్రేవీ లాగుంటే చాలా బాగుంటుంది రైస్లేకి, చపాతీలేకి, రాగి సంగట్లేకి అందు. ఇట్లా వాటర్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. కొంచెం ఉప్పు తక్కువ అనిపిస్తే లాస్ట్లో మీరు కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలి. ఇప్పుడు నేను కొద్దిగా వేసుకున్నాను. ఆల్రెడీ ముందుగానే సాల్ట్ వేసుకున్నాం కదా, అందుకనేసి అది సరిపోదని కొద్దిగా కల్లుప్పు వేసుకున్నాను. ఇంకా లాస్ట్లో కావాలంటే చూసి వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఇక్కడ 3 విజిల్స్ రానివ్వండి. తర్వాత విజిల్స్ అంతా రానిచ్చిన తర్వాత ఆవిరంతా పోయిన తర్వాత మూత తీసి ఇలాగా చూడండి, మన క్యాబేజీ శనగపప్పు కూర ఈ విధంగా ఉంటుంది. ఇట్లా ఈ విధంగా ఉంటే కూర మనకు రైస్లేకి, రాగి సంగట్లేకి, చపాతీలేకి సూపర్గా ఉంటుంది. ఈ విధంగా చేసుకున్నారంటే మీరు ఇట్లా ఈ విధంగా ట్రై చేయండి, కూర చాలా బాగుంటుంది. ఇంకా అంత బాగా సరిపోయిన తర్వాత కొంచెం కొత్తిమీర అయితే వేసుకోవాలి. ఫైనల్గా లాస్ట్లో మనకు ఉప్పు కారం అన్నీ బాగా సరిపోయిన తర్వాతే కొత్తిమీర అయితే వేసుకోవాలి. ఈ కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇప్పుడు మనకు కూర అయితే ఇలా ఉంటుందండి, క్యాబేజీ శనగపప్పు కూర. మీరు నచ్చినట్టుంటే, మీకు కూడా నచ్చినట్టుంటే ఈ రెసిపీ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు కూడా ఈ రెసిపీ నచ్చితే ట్రై చేయండి. ఎలా ఉండేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసిన వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి, లైక్ చేయాలి, షేర్ చేయాలి. మీరు ఈ రెసిపీ అనేది ఎలా ఉండే కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పాలి. ఓకేనా ఫ్రెండ్స్? చాలా చాలా బాగుంటుంది ఈ రెసిపీ, ట్రై చేయండి. చపాతీలేకి, రైస్లేకి, రాగి సంగట్లేకి అంటే సూపర్గా ఉంటుంది. మీరు తప్పకుండా ఈ విధంగా ట్రై చేయాలి. నచ్చిన వాళ్ళు మీరు ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్.